తిరుమల కొండపైకి ఉచిత ప్రయాణం, స్త్రీశక్తి పథకానికి అపూర్వ స్పందన. సో మీరు చూసుకున్నట్లయితే మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణ సౌకర్యం తిరుమల కొండపై వరకు కూడా పొడిగించినట్లు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు అయితే తెలిపారనమాట. అయితే ఘాట్ రోడ్ కావడం వల్ల సీటింగ్ వరకే అనుమతి ఇస్తున్నామన్నారు. మంగళవారం కృష్ణా జిల్లా అవనిగడ్డ ఆర్టీసీ బస్ డిపోని ఎమ్మెల్యే అయితే ఇక్కడ మనకి మండలి బుద్ధప్రసాద్, ఆర్టీసీ ఆర్ఎం వెంకటేశ్వర్తో కలిసి పరిశీలించారన్నమాట. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ స్త్రీశక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకానికి అపూర్వ స్పందన లభిస్తుందన్నారు. రాష్ట్రంలో ఈ నెల 16న ప్రారంభించారు. అంటే 15 లాస్ట్లోని 18 వరకు కూడా బాగా అయితే వెళ్ళారన్నమాట. 19 కూడా బాగా వెళ్ళారు. అయితే ఉచిత బస్సు ప్రయాణం ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలా పుణ్యక్షేత్రాలకు అయితే లేదనమాట. ముఖ్యంగా ఆసుపత్రులకు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళేవారు, చిరుద్యోగులు చేసే మహిళలు ఈ పథకాన్ని అయితే సద్వినియోగం చేసుకుంటున్నారని చెప్పేశారు. అంతకుముందు ఆయన పలువురు మహిళల ప్రయాణికులతో మాట్లాడారు. ఆధార్ కార్డు పరిశీలించి వారికి ఉచిత ప్రయాణ టికెట్లు అయితే అందించారన్నమాట. ముఖ్యంగా తిరుమల కొండపైకి కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇప్పుడు ఇవ్వడం జరిగింది. ఫస్ట్లో ఉచిత బస్సు ప్రయాణం తిరుమల పైకి అయితే లేదన్నారన్నమాట, కొండపైకి అయితే లేదన్నారు. ఇప్పుడు కొండపైకి కూడా ఇవ్వడంతో ఇది ఒక మంచి గుడ్ న్యూస్. ఇక కొండ మీదకి కూడా టికెట్ తీసి పని లేదు, ఎందుకంటే ఒక టికెట్ 120 రూపాయలు అయితే ఉంటుందన్నమాట అది కొండపైకి. ఇప్పుడు ఆ కొండపైకి కూడా టికెట్ తీసి పని అయితే లేదు మహిళలందరికీ కూడా. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.